Balakrishna వరుస విజయాలతో దూసుకుపోతున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూసాము. అయితే తాజాగా వచ్చేసి ఎన్బికే త్రిబుల్ వన్ సినిమాలో వచ్చేసి ఇప్పుడు ఆ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో ఒక భారీగా సినిమా కూడా రాబోతుంది. ఈ సినిమాకి సంబంధించి కూడా రేపు మార్చి ఆరో తారీఖు ఆరో తేదీ నుంచి కూడా రెగ్యులర్ గా కూడా షూటింగ్ స్టార్ట్ కాబోతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అయితే తాజాగా వచ్చేసి గత రెండు రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే కొరటాల శివ కాంబినేషన్ లో నందమూరి Balakrishna ఒక భారీ సినిమాను తీయబోతున్నాడు అనేది అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందన్నమాట. అసలు ఇది నిజమా కాదా? ఒకవేళ కొరటాల శివ కాంబినేషన్ లో Balakrishna మూవీ తీస్తే ఎలా ఉండబోతుంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం మనం గమనిస్తే మటుకు ఎస్ కొరటాల శివ Balakrishna గారి కోసం ఒక భారీగా కథను కూడా సిద్ధం చేసినట్టు అయితే స్పష్టంగా కూడా తెలుస్తుంది. దేవర టూ చిత్రము అయిపోయిన తర్వాత ఈ యొక్క ఎన్బికే త్రిబుల్ వన్ సినిమా అయిపోయిన తర్వాత ఒక తమిళ డైరెక్టర్ తో కూడా ఒక సినిమా Balakrishna తీయబోతున్నాడు. ఈ సినిమా అయిపోయిన తర్వాత ఎన్బికే వన్ వన్ త్రీ సినిమాతో కొరటాల శివ Balakrishna గారిని ఒక భారీగా పాన్ ఇండియా రేంజ్ లో కూడా ఒక సినిమాని తెరకెక్కించే విధంగా కూడా ప్లాన్ లో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుందన్నమాట. ఇప్పుడే దేవర చిత్రంతో కొరటాల శివ భారీగా బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుని నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ మార్కును కూడా అందుకుందన్నమాట. సో ఈ సినిమా అయిపోయిన తర్వాత డెఫినెట్లీగా Balakrishna గారితో వచ్చేసి ఔరా అనిపించే విధంగా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే విధంగా కొరటాల శివ కాంబినేషన్ లో Balakrishna గారి మూవీ ఉండబోతుంది అనేది పర్టికులర్ గా కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఎస్, ఇదైతే పర్టికులర్ గా నిజమే అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.